హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత 5 రూపాయల నాణెం ఉందా? అయితే మీ అదృష్టం బాగుంది. కొన్ని అరుదైన 5 రూపాయల నాణాలు మార్కెట్లో లక్షల్లో అమ్ముడవుతున్నాయి. ప్రత్యేకంగా కొన్ని నాణాల సేకరణదారుల వద్ద 3 లక్షల రూపాయల వరకు ధర పొందుతున్నాయి. మరి ఏ 5 రూపాయల నాణాలు ఇంత విలువైనవిగా మారాయి? మీ దగ్గర ఉన్న నాణెం కూడా అరుదైనదా? దానికి ఎంత విలువ ఉంటుంది? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారత్లో 5 రూపాయల నాణెం తొలిసారిగా 1985లో ముద్రించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వివిధ లోహాలతో, డిజైన్లతో, ప్రత్యేక సంచికలతో మార్కెట్లోకి వచ్చింది. అయితే అందరికీ తెలిసిన సాధారణ నాణాలకు ఇంత విలువ ఉండదు. అరుదైన 5 రూపాయల నాణాలు మాత్రమే అధిక ధరకు అమ్ముడవుతున్నాయి. ముఖ్యంగా 2001, 2002, 2005 సంవత్సరాల్లో ముద్రించిన కొన్ని ప్రత్యేక నాణాలు అత్యంత అరుదైనవిగా పరిగణించబడుతున్నాయి. 2005లో ముద్రించబడిన 5 రూపాయల నాణెం చాలా ప్రత్యేకమైనది. దీన్ని తక్కువ సంఖ్యలోనే విడుదల చేశారు. ఈ నాణెం బ్రాస్ మెటల్తో తయారు చేయబడింది. అలాగే కొన్ని నాణాల్లో ముద్రణలో వచ్చిన చిన్న పొరపాట్లు ఉంటే వాటి విలువ మరింత ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి నాణాలు నాణాల సేకరణదారుల మధ్య భారీ డిమాండ్ కలిగి ఉంటుంది. ముఖ్యంగా 5 రూపాయల నాణెం పైన సంవేద లేదా ఇతర అరుదైన చిహ్నాలు ఉంటే వాటికి 3 లక్షల వరకు విలువ లభించవచ్చు. అంతేకాదు, నాణాలు సేకరించే అనేక మంది 786 నంబర్ గల నాణాలు, అలాగే ప్రాముఖ్యత గల సంఘటనలకు సంబంధించి విడుదలైన నాణాలను అధిక ధరలకు కొనుగోలు చేస్తున్నారు. 5 రూపాయల నాణెం ఉందా? అయితే దాని సంవత్సరం, లోహం, ప్రత్యేకతలను ఒకసారి పరిశీలించండి. అరుదైన నాణాలు ఉన్నట్లయితే ఆన్లైన్ వెబ్సైట్లలో, నాణాల సేకరణ మార్కెట్లో లేదా నేరుగా నాణాలు సేకరించే వ్యక్తుల వద్ద అమ్మచ్చు. కొందరు సేకరణదారులు నాణాలు వేలం ద్వారా కూడా కొనుగోలు చేస్తారు. అందువల్ల మీరు నిజమైన విలువను పొందే అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఏదైనా అరుదైన 5 రూపాయల నాణెం ఉందా? దానికి ఎంత విలువ ఉంటుందో తెలుసుకోవడానికి నాణాల సేకరణ వెబ్సైట్ను సందర్శించండి లేదా నాణాలు కొనుగోలు చేసే వారిని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.